హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైంలో రీచ్ అయిపోతాయి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి అంటే మీకు ఎవరైనా చెప్తారు అక్కడ. ఆ సందులో చిన్న గుడివాడ వారి స్ట్రీట్లో మా సందు షాప్ అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్కి సంప్రదించండి. మీకు ఏమైనా కావాలంటే రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈరోజు వీడియోలో చాలా మంచి ఎక్సైటింగ్ ఆఫర్స్ వస్తున్నామండి. కాటన్ శారీస్, డ్రెస్ మెటీరియల్, అన్ని డిజైనర్ శారీస్ అన్ని స్పెషల్గా చూపిస్తాను ఈ వీడియోలో. సో ఫస్ట్ వీడియో నేను చూపేది వర్లీ డిజైన్ అండి. ప్యూర్ జార్జెట్ అండి ఇది.
Okay,
pure georgette Warli design ఇప్పుడు బాగా రన్నింగ్ అండి మార్కెట్లో.
అవును, బాగా లైక్ చేస్తున్నారు కూడా.
ఎస్ మేడం, చూసారు చాలా చక్కగా ఉంటుంది. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి
యంగ్స్టర్స్ బాగా లైక్ చేస్తారండి ఇది.
ఇది. లాంగ్ ఫ్రాక్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
అవును,
ఇవి ఏంటంటే స్పెషాలిటీ అంటే డిజైనర్ బ్లౌజ్ ఇస్తున్నారు మేడం.
ఓకే,
ఒకసారి బ్లౌజ్ కూడా మన వ్యూవర్స్కి చూపిద్దాం. వైట్ కలర్ బ్లౌజ్ వస్తుంది, దీని మీద సెల్ఫ్ డిజైన్ వచ్చింది. Have a close look madam, చాలా బాగుంటుంది. రేంజ్ వైజ్ కూడా మనం చాలా ఎకనామికల్ రేంజ్, ఎందుకంటే Nirmala Silks completely wholesale shop అండి. ఎక్కువ 99% అమ్ముకునే వాళ్ళు, ఇంట్లో అమ్ముకునే వాళ్ళు, రీసేల్ వాళ్ళు ఎక్కువ వస్తారు. సో ఈ ఐటమ్ అనేది స్పెషల్ రేంజ్ లో కేవలం 1000కి 3 ఇస్తున్నాం మేడం.
1000కి 3 sarees.
Yes madam, 1000కి 3 sarees. వీటిలో కలర్స్ కూడా వస్తాయండి. అట్లా సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి ప్రజెంట్ మేము.
కొరియర్ ఉంది చక్కగా, సింగిల్ శారీ కూడా.
ఎస్ మేడం, మీరు ఫోన్పే కానీ జీపే చేస్తే మీకు డైరెక్ట్గా మీ హౌస్కి వస్తుందండి అడ్రస్. ఇచ్చండి, ఇది catalogue sari madam.
Okay
so మీరు ఏమైనా తీసుకొచ్చండి ఈ శారీలో, నాకు స్క్రీన్ షాట్ వాట్సాప్ మీరు పెడితే ఎన్ని చీరలు కావాలి అనేది పెడితే మీకు సిద్ధంగా ఉండండి షిప్పింగ్ చేయడానికి. మేడం ప్యూర్ జార్జెట్ షిబోరి అండి, డైలీ వేర్లో మంచి క్లాస్ ఐటమ్ అండి.
ఓకే,
ఇవి క్రష్ లాగా ఉంటుంది మీకు, జర్మన్ షిఫాన్ అంటారండి క్లాత్ పేరు. ఈ శారీ కూడా స్పెషల్ అంటే work blouse madam,
work blouse.
pure georgette అండి. ఇది వచ్చి క్రేప్ బ్లౌజ్ వస్తుందండి, శారీ జార్జెట్ వచ్చి.
సూపర్ అండి అసలు శారీ. ఈ శారీ ప్రైస్ ఎలా ఉంది?
ఇవన్నీ మేడం ఎకనామికల్ రేంజ్ ఇది కూడా వచ్చింది మేడం. యాక్చువల్లీ ఇవన్నీ 650, 750 ఆ రేంజ్ వచ్చింది మేడం. బట్ ఇప్పుడు మన ఎకనామికల్గా రీసేల్కి మంచి లాభం రావాల కోరికతో కేవలం 450 రూపాయలకి ఇస్తున్నాం madam.
450.
Yes madam. Colours చాలా బాగున్నాయి. ఒక్కొక్క కలర్స్ మీకు ప్రజెంట్ చేస్తానండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ వాళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అని మీకు ఆన్ టైం రీచ్ అవుతాయండి. ఓవరాల్ కలెక్షన్.
బెనారస్ ఫ్యాన్సీ పట్టు అండి. లక్ష బుట్ట పట్టు కూడా అని అంటారండి. విశేషం అంటే చుక్కలు చాలా లక్ష బుట్టలా కనిపిస్తాయి అన్నమాట. Contrast border madam.
Okay,
ఇది వచ్చి పళ్ళు మేడం. శారీ మొత్తం ఇలా రన్ అవుతుంది మేడం. వీటిలో మన దగ్గర చాలా రకాల డిజైన్స్, కొన్నిట్లో బ్లౌజ్ వర్క్ వస్తాయి, కొన్నిట్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయండి. ఇప్పుడు ఈ శారీకి ఇచ్చే ప్రజెంట్ మనం బ్లౌజ్ వర్క్ అండి.
బ్లౌజ్
వీటిలో మీకు కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయండి. Second colour.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇవన్నీ మనం లాట్గా ఇస్తున్నాం మేడం. ఇవన్నీ 750, 850 సెల్లింగ్ ఐటమ్ అండి. ఇప్పుడు మనం కేవలం మన హోల్సేల్కి 480 రూపీస్కి ఇస్తున్నాం మేడం.
480.
ఎస్ మేడం, లాట్గా ఇస్తున్నాం మేడం. వీటిలో రకరకాలుగా డిజైన్స్ వస్తాయి. ఇప్పుడు ఇది చూపెట్టేది సెకండ్ డిజైన్ అండి.
ఓకే,
గ్యాప్ బార్డర్ మేడం, చాలా super special collection madam. Blouse work వస్తుంది వీటి కూడా. 3 కలర్స్ వస్తాయి మేడం గారు.
480 రూపీస్ ఏదైనా.
Yes madam. Next collection దీంట్లోనే వస్తుంది మేడం. పైతానీ బార్డర్ మేడం. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇది కూడా. రిచ్ పళ్ళు అండి. చూస్తున్నారుగా ఎంత చక్కగా ఉందో.
అవును, మొత్తం పైథానీ స్టైల్ వచ్చి
అన్నీ ఒక లాట్గా ఇస్తాను మేడం గారు. ఓన్లీ 480లో కలర్స్ కూడా వస్తాయి దీంట్లో.
కలర్స్ కూడా అవైలబుల్. ఓకే, కొరియర్ కూడా చేస్తారు సింగిల్ శారీ అయినా.
ఎస్ మేడం, సింగిల్ శారీనే సిద్ధంగా ఉన్నామండి. మీకు ఏదైనా కావాలంటే నాకు వాట్సాప్ పెట్టండి దయచేసి, కాల్స్ కన్నా. ఈ కలర్స్ ఇది లాస్ట్ ఇంకా 2 డిజైన్స్ ఉన్నాయండి దీంట్లో.
ఓకే,
గ్యాప్ బార్డర్స్ అండి ఇవన్నీ. ప్రతిదీ 4-5 కలర్స్ వస్తాయండి ప్రతి చీరకి. ఇంకో డిజైన్ మేడం ఇది
ఇంకొక డిజైన్, ఇది బాగుందండి.
చాలా క్లాసీ టేస్ట్ అండి ఇది.
అవును,
ఇలా ఫోటో వస్తుంది మేడం గారు.
480 రూపీస్.
ఇంకో లాస్ట్ ఇంకో డిజైన్ వస్తుంది. వీటిలో మీకు బల్క్ క్వాంటిటీ ప్రొవైడ్ చేస్తామండి. మీకు ఒకవేళ షాప్ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మా దగ్గర విజిట్ చేయండి. నేను బల్క్ క్వాంటిటీ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. మీకు 500 పీస్ ఉన్నా రెడీగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే
బట్ డిజైన్స్ అన్ని మారుతుంటాయి. సేమ్ శారీ అండి.
సేమ్ డిజైన్ రావు.
ఓకే.
ఫస్ట్ క్వాలిటీ మేడం, ఇది సెకండ్ క్వాలిటీ కాదు. వెయిట్లెస్ శారీ, డిజిటల్ ప్రింట్స్ అండి ఇది. Have a close look about the border madam, చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బార్డర్ ఉంది అన్నింటిలో చూడండి.
అవును,
ఇది వచ్చి పళ్ళు మేడం,
పళ్ళు
టోటల్ డిజిటల్ ప్రింటింగ్ అండి. బ్లౌజ్ చాలా చక్కగా ఉందండి బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే,
కలర్స్ కూడా చాలా చక్కగా వస్తున్నాయండి ఇవన్నీ.
ఎంత పడుతుందండి ఇది?
ఇవన్నీ మనం హోల్సేల్గా ఒకటే రేంజ్ మీద ఉన్నాం మేడం. 650 ఇస్తున్నాం madam.
650 rupees.
Yes madam, total new stock అండి ఇవన్నీ. చాలా అద్భుతమైన రేట్ అండి 650 అంటే.
ఓవరాల్గా ఒక 5 కలర్స్ వచ్చాయండి.
6 కలర్స్ మేడం కంప్లీట్గా.
6. Okay,
pure georgette sari అండి ఇది కూడా. సీతారామం శారీ అండి, బాగా హిట్ శారీ అండి.
trending full.
Border అనేది కట్ వర్క్ బార్డర్ అండి.
ఓకే
అందరు కట్ వర్క్ బార్డర్ బాగా అడుగుతున్నారు. ఇప్పుడు ఈ కట్ వర్క్ అనేది ఓన్లీ పళ్ళు షోల్డర్ వర్క్ అండి.
okay,
చాలా మంది కన్ఫ్యూజ్ ఏమవుతుందంటే నెరో చాలా అట్లా, బట్ ఇది ఓన్లీ షోల్డర్ వర్క్ అండి.
shoulder.
Narrow మాత్రం మీకు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది. ఫుల్ narrow అండి, గ్యారంటీగా 100% గ్యారంటీ.
Okay,
44 ఇంచెస్ సైజ్ అండి ఇవన్నీ లెంత్ లో. ఈ శారీ మొత్తం ఇది వచ్చి మీకు డిజైనర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తానండి. ఇప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఈ మూవీలో బాగా హిట్ వెళ్ళింది.
అవును.
రేంజ్ వైజ్ కూడా చాలా తక్కువ రేట్ అండి.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ మనం హోల్సేల్ గా 1100కి 3 ఇస్తున్నాం మేడం.
1100కి 3.
ఇది second colour madam,
okay,
third colour madam,
super అసలు. 1100కి 3 sarees.
fourth colour. Yes madam, ఓవరాల్గా ఒక 6 శారీస్ అలా వస్తాయి మేడం. ఫాయిల్ ప్రింట్ అండి ఇది.
ఓకే,
టజర్స్ వచ్చి మంచి foil print quality.
silver print కదా, silver foil ప్రింట్.
Yes madam, silver అండి, సిల్వర్ ఫాయిల్ అంటారు.
ఓకే,
జార్జెట్ మెటీరియల్ వస్తుంది. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది మేడం.
అవును, బోర్డర్ కూడా బాగుందండి.
రేట్ ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కట్ వర్క్ వచ్చేసిందండి.
ఎస్ మేడం, ఇవి కలర్స్ వస్తాయండి, 6 కలర్స్ వస్తాయి.
శారీ ప్రైస్ ఎలా ఉంది?
ఇవన్నీ మనం 550 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్ అండి. బట్ ఇప్పుడు మంచి ఆఫర్స్లో ఇస్తున్నాం మేడం. కేవలం ఏ శారీ తీసుకుని 900కి 3 మేడం.
900కి 3 saris.
Yes madam, last time ఇదే మనం 599 అమ్మాం.
Okay
బట్ ఇప్పుడు మంచి స్పెషల్ ఆఫర్ 1+1 అనుకోండి.
okay
శారీలో సిల్వర్ గీతలు వస్తున్నాయి మేడం.
ఓకే
ఇది వచ్చి ప్లెయిన్ శారీ వచ్చింది మొత్తం టోటల్గా. వీటికి ఏమో డిజైనర్ బ్లౌజ్ ఇస్తున్నాడు మేడం.
ఓకే.
ఇవన్నీ అంటే మనకి మంచి ఛాన్స్ రేట్లో వచ్చింది మేడం మనకి. ఇవన్నీ 500, 550 ఆ రేంజ్ ఐటమ్స్ అండి డిజైనర్ ప్లెయిన్ శారీస్కి. బట్ ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్లో ఏ శారీ తీసుకున్నాం మేడం, 900కి 3 మేడం. ఇది కూడా.
900కి 3 saris.
Yes madam,
ఇది బాగుందండి, బేబీ పింక్కి గ్రే బ్లౌజ్ వచ్చింది.
6 కలర్స్ అండి కంప్లీట్గా. ఇది బ్లౌజ్
క్రష్
మార్కెట్లో ఇప్పుడు ఎక్కడ అవైలబుల్ అనేది ఉండట్లేదు మేడం. క్రష్ శారీ అనుకుంటే ఫుల్ డిమాండ్ ఉందండి దీనికి. ఇది పళ్ళు మేడం.
పళ్ళు.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి అసలు.
టోటల్గా ఇక్కడ బార్డర్ లాగుందండి చూడండి.
అవునవును, ఈ కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారు ఇప్పుడు.
సూపర్ అండి, కస్టమైజేషన్ కంటే చాలా చాలా బాగుంటుంది. బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే,
వీటిలో రకరకాల డిజైన్స్ కూడా వస్తాయి ఇక్కడ బార్డర్లో. ఫస్ట్ మనం వీటిలో కలర్ చూద్దాం మేడం.
కలర్ బాగుంది. ప్రైస్ అండి
చాలా తక్కువ రేట్ అండి. మనం ఇవన్నీ 550, 650 తక్కువ ఇవాళ వరకు అమ్మలేదండి. బట్ ఇప్పుడు మనం మంచి రీసేల్కి మంచి అద్భుతమైన లాభం రావాలని ఏ శారీనా తీసుకోండి, 1000కి 3 మేడం.
1000కి 3.
ఎస్ మేడం, 1000కి 3. దీనిలో ఆవు డిజైన్ కూడా వచ్చింది.
ఓకే, సూపర్ అండి. 1000కి 3 శారీస్ ఇస్తున్నారండి.
ఇది ఒక ఇంకో స్పెషల్ అండి, చాలా స్పెషల్. స్పెషల్గా హాఫ్ శారీ కస్టమైజేషన్ అంటే ఈ శారీ తీసుకోండి, సూపర్ అండి అసలు.
అవును,
the last most beautiful అండి, బాటిక్ డిజైన్ వచ్చిందండి దీంట్లో. హైయెస్ట్ సేల్స్ అండి ఇవి. Only 4 colour.
only 4 colours.
So ఏ సైన్ తీసుకున్నాను కేవలం 1000కి 3. సింగిల్ అయినా ఇస్తున్నాను మేడం, షిప్పింగ్ చేస్తాం ఆల్ ఓవర్ ఇండియా. స్పెషల్గా డ్రెస్ మెటీరియల్స్ అండి.
Dress materials
Yes madam, cotton dress material, Chanderi, tussar silk, Panchami, అన్ని రకరకాలుగా కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి వీటిలో. యాక్చువల్లీ ఇవన్నీ ఏంటంటే ఆఫర్స్ చేస్తాం. ఇవన్నీ 650 నుంచి 1250 వరకు రేంజెస్ అండి. బట్ అన్ని సింగిల్ లాట్గా ఇస్తున్నాం మేడం.
ఇప్పుడు ఈ చూపెట్టే డ్రెస్ అనేది చాలా మంచి బెస్ట్ క్వాలిటీ అండి. ఇది ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి యాక్చువల్గా.
అవును.
ఇవి వచ్చి చున్నీ కూడా చాలా మంచి రిచ్ కాటన్ అండి విత్ చున్నీ.
ఓకే, బాటమ్ వచ్చి అటాచ్డ్ కదా, లోపల ఉంటుంది.
ఎస్ మేడం, బాటమ్ అటాచ్ ఉంటుందండి మేడం. లోపల ప్యూర్ కాటన్ బాటమ్ ఇస్తారండి.
ఓకే,
ఏ కలర్ బాటమ్ ఇస్తారో అదే చున్నీ ఉంటుందండి యాక్చువల్గా.
ఎంత పడుతుంది ఇది?
ఇవన్నీ మనం సింగిల్ లాట్గా మీకు డిజైన్స్ అనేది చాలా వస్తాయండి. 750 నుంచి 1250 ఏ డ్రెస్ అయినా తీసుకోండి, కేవలం 595కి ఇస్తాం madam.
595.
Yes madam, 595లో beautiful dresses అండి. టోటల్గా ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఐటమ్స్ ఉంటాయి వీటిలో, బట్ అన్ని హోల్సేల్ రేంజ్కి ఇస్తున్నాం. ఇది చూడండి, ఇది కూడా ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి.
వావ్, కలర్స్ అన్ని మంచి క్లాస్ కలర్స్ అండి.
కంప్లీట్ షోరూమ్ బేస్ ఐటమ్ అండి టోటల్గా. చూడండి, ప్యూర్ చందేరి అండి, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ. యాక్చువల్లీ ఇంకా మీ షాప్ వచ్చి విజిట్ చేస్తే ఒరిజినల్ క్వాలిటీ ఏంటో మీకు తెలిసిద్దండి. ప్యూర్ చందేరి అండి ఇది టోటల్. ఇది బెనారస్ ఐటమ్ అండి.
సూపర్ అసలు. ఓకే, ఇవన్నీ సేమ్ ప్రైసే కదా?
చున్నీ కూడా ఎస్ మేడం, అన్నీ మీకు 750, 850, 1150 ఏదైనా సరే లాట్ అండి ఇవి. ఏదైనా సరే మనకి 595.
595.
ఇది చూడండి, ప్యూర్ మల్మల్ కాటన్. ఇవన్నీ 120 నూరులు mulmul cotton, pure cotton pant, chunni chiffon, pure mulmul cotton. ఇది కూడా మీకు అదే రేంజ్ 595. Excellent colours. ఇది చూడండి, ఇది కూడా మల్మల్ కాటన్లో party wear item, pant chunni pure cotton. ఇవి కూడా మీకు సేమ్ రేంజ్కి ఇస్తున్నాం మేడం, 595.
ఇది కూడా
సో ఏదైనా కావాలంటే మీరు వీడియోలో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి colours madam, designer black special piece.
Super అసలు బ్లాక్.
ఇది pure tussar cotton madam, special special material madam అన్ని మీకు.
Okay,
ఇది చున్నీ మేడం.
ఏదైనా 595 అండి.
ఎస్ మేడం, ఏదైనా 595లో సింగిల్ పీస్ని కొరియర్ చేస్తామండి, దాంట్లో నో డౌట్ అండి.
కొరియర్ చేస్తారండి ఇవి? చాలా అంటే చాలా బాగున్నాయండి అసలు. ఓన్లీ 595 రూపీస్.
ఇది వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి,
ఓకే,
బాందిని చున్నీ హైలైట్.
అవును, సూపర్ అసలు ఇది.
వీటి కూడా ఈ రేంజ్కి ఇస్తున్నాం మేడం.
ఇంకా చాలా కలెక్షన్ ఉందండి.
ఒక్క 200 డిజైన్స్ ఉంటాయండి కంప్లీట్గా చెప్పండి. ఇప్పుడు మేము ఎక్కువ చూపెట్టలేకపోతున్నాం, బట్ మీరు కంపల్సరీగా ఒకసారి షాప్ విజిట్ చేస్తే ఇంత మంచి కాటన్ అనేది, క్లాత్ అనేది మీకు తెలిసింది, క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ ఏంటనేది. అన్నీ థ్రెడ్ వర్క్ అండి. ఇది కూడా
595 అండి. ఏదైనా తీసుకోవచ్చు, 595 అండి. మంచి మంచి క్లాస్ కలర్స్ అండి మొత్తం కూడా.
బెనారస్లో కూడా మీకు కలర్స్.
Sarees madam, వీటిలో 90% బాటిక్ కాటన్ ఉంటుంది.
Pure cotton.
ప్లస్ ఏంటంటే ఇవి 10 పట్టి కాటన్ కూడా అంటారండి. అంటే 10 జెరీస్ లైన్స్ ఉంటాయి. సో వీటిని 10 పట్టి కాటన్ అంటారండి.
ఓకే,
జాకెట్ కూడా చాలా బాగుంటుందండి, బాటిక్ జాకెట్ అని చూడండి. మీకు ఇవన్నీ వీటిలో డిజైన్స్ 20 డిజైన్స్ ఇస్తాను madam.
sari with blouse అండి. ఇక pure batik cotton. Single sari కూడా కొరియర్ ఉందండి. వీటిలో కలెక్షన్ కలర్స్ అండి ఇవన్నీ.
20 designs madam. Actually ఇవన్నీ 495, 500 ఆ రేంజ్ అమ్మే ఐటమ్ అండి. బట్ హోల్సేల్గా మనం ఏవైనా తీసుకోండి మేడం, 375కి ఇస్తామండి.
375.
Yes madam, only 375, pure cotton. దాంట్లో కూడా 20 డిజైన్స్ అండి.
ఏదైనా 375 రూపీస్ అండి.
స్పెషల్ శారీ, పట్టు శారీ అండి. ఇవన్నీ మీకు 2000 అబోవ్ రేంజ్ ఐటమ్స్ అండి. అయితే వీటికి చిన్న చిన్న మిస్టేక్ రావచ్చు మేడం, చిన్న సూక్ష్మ రూపాల్లో మిస్టేక్ రావచ్చు, రాకపోవచ్చు. 90% మాత్రం రాదు, 10% నేను చెప్పలేను మేడం. బట్ రేంజ్ అయితే మీకు హోల్సేల్ రేంజ్లో వస్తుంది మేడం.
ఓకే,
ఇవన్నీ మీకు 2000 అబోవ్ రేంజే మేడం అన్నీ. బట్ ఏదైనా చిన్న వీవింగ్ డిఫెక్ట్ అనేది మైనర్, చాలా మైనర్ అండి, అది రావచ్చు అనమాట. ఇప్పుడు నాకు ఈ ఓపెన్ చేయాలి మాత్రం ఎక్కడ ఏం కనపడట్లేదు కూడా. ఇది వచ్చి కచింగ్ పాయింట్ మేడం. బట్ అంటే మీకు మంచి ఆఫర్లో వస్తుంది మేడం ఆ వీవింగ్ డిఫెక్ట్ వల్ల.
ఇక డ్యామేజెస్ ఉండవు.
డ్యామేజ్ ఏమి ఉంటుంది మేడం, చిన్న మైనర్ వీవింగ్ డిఫెక్ట్ అది కూడా ఉంటే ఉంటుంది. 90% మనకి రాలా, బట్ అయినా మేము చెప్తున్నాను స్మాల్ వీవింగ్ ఏమైనా గీత రావడం ఇలా ఒక స్మాల్ గీత, చాలా మైనర్ గీత, అలా ఏమైనా ఎక్స్పోర్ట్ చెకింగ్ ఐటమ్స్లో వస్తున్నాయండి ఇవన్నీ.
ఓకే,
బట్ మనకి ఏంటంటే మంచి ఛాన్స్ రేంజ్లో వచ్చింది మేడం. ఇవన్నీ 2000 నుంచి 2500 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ మీకు కేవలం 1050కి ఇస్తున్నాం మేడం.
1050.
ఓన్లీ 1050కి ఇస్తున్నాం మేడం. వీటిలో డిజైన్స్ అనేది 50 to 100 designs వస్తాయి.
ఓకే,
బట్ అనేది సింగిల్ సింగిల్ అండి.
1050 అండి శారీ ప్రైస్. చిన్న మిస్టేక్స్ అండి. ఇవి కూడా కొరియర్ చేస్తారు కదా?
ఎస్ మేడం, ఏవైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము. ఇది సెల్ఫ్ డిజైన్ అండి, టోన్ టు టోన్.
ఓకే,
చూడండి, ప్రతి శారీ మీకు ఒక ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను, మీకు ఐడియా ఉండాలండి ఏ డిజైన్ ఎలా వస్తుంది. ఇంకో
అసలు ఎక్సలెంట్ అండి, ఈ పీస్ బాగుంది.
చూడండి, ఒక చిన్న లైన్ అనేది ఉంది అంతే, ఇంకండి ఏమీ లేదు. ఇంకా దీంట్లో కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిందండి దీనికి.
సూపర్ శారీ అండి ఇది. 3 టోన్ అంటారండి, అంటే 3 కలర్స్ మా పడినాయి దీంట్లో.
అవును,
ఇవన్నీ 2000 ఎబో పైన ఉంటాయండి. ఇది కూడా మీకు అదే రేంజ్ వస్తుంది ఇప్పుడు.
1050.
అది కూడా 1050. ఇది కూడా చూడండి, చాలా చక్కగా ఎక్సలెంట్ శారీ అండి ఇది.
ఓకే, షేడ్స్ కూడా అసలు మంచి మంచి షేడ్స్ అండి.
చూడండి, ఇది కూడా చాలా బాగుందండి.
వావ్,
హైలైట్ శారీ అండి ఇది. లాంగ్ ఫ్రాక్స్ చాలా మంది అడగారండి.
అవును,
సిల్వర్ అండి ఇది.
ఈ కలర్ అసలు చాలా ట్రెండ్ అవుతుందండి ఇప్పుడు. ఇది కూడా 1050.
ఎస్ మేడం, అన్ని ఆఫర్లు వచ్చినాయి అన్నమాట.
సూపర్ అండి అసలు.
Multi colour,
Multi colour. Okay, అన్నీ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. 1050 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఇస్తున్నారు. నియర్ బై ఉంటే రండి.
కాపర్,
కాపర్. ఓకే, మంచి క్లాస్ కలర్ ఇది కూడా. వావ్, బిగ్ బార్డర్స్ కూడా వచ్చాయండి కొన్నిటికి.
ప్రతి శారీ తన అందం ఉందండి. రియల్గా చెప్పాలంటే ఇది మెయిన్ శారీ అండి.
అవును,
ఇది మాత్రం సింగిల్ శారీ ఇవ్వగలుగుతాను, ఇది మళ్ళీ రావండి. ఇది అన్ని సెల్ఫ్ అనేది టోన్ టు టోన్ అంటారు దీన్ని.
ఓకే, ఏదైనా 1050 రూపీస్ పడుతుందండి మనకి. నియర్ బై ఉంటే రండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి. అసలు కలర్స్ కూడా ఇంగ్లీష్ షేడ్స్ అండి కొన్ని అయితే.
కంచి పట్టు అండి ఇది.
ఓకే,
అవి కూడా మీకు అదే రేటుకి ఇచ్చేస్తాం మేడం, సింగిల్ సింగిల్స్గా. చూడండి, వెడ్డింగ్ కలెక్షన్ పట్టు.
వావ్, ఇది కూడా 1050. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
జనరల్లీ పట్టు శారీ అంటే మీకు ఒక రిక్వెస్ట్ అండి, ఆన్లైన్లో బుకింగ్ చేసుకోండి. ఎందుకంటే స్టాక్ అనేది మాకు ఓన్లీ 1 డే స్టాక్ అండి, సెకండ్ డే కూడా ఉండట్లేదండి ఈ స్టాక్ చెప్పాలంటే.
ఓకే, ఓవరాల్ అండి ఇది మొత్తం collection.
Yes madam. Offer sari madam, ఇది ప్లెయిన్ శారీ వస్తుంది మేడం.
ఓకే
ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వర్క్ అండి.
ఓకే
సో ఓపెన్ కూడా చూపిస్తాను బ్లౌజ్, చాలా ఒరిజినల్ క్వాలిటీ బ్లౌజ్ అండి, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ.
ఓకే,
1 ఇయర్ అండి మనకి రకరకాల బ్లౌజెస్ వస్తాయండి, ఒక రకం బ్లౌజ్ అని రాదు, అన్నీ ఒక్కొక్క రకం ఒక్కొక్క బ్లౌజు.
టోటల్ 8 కలర్ చార్ట్ అండి ఇది.
బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చిందండి.
ప్రతి శారీ బ్లౌజ్ వర్క్ ఉంది మేడం. ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వర్క్ అండి. మంచి ఛాన్స్ రేట్లో ఇస్తున్నా మేడం. ఏవైనా తీసుకోండి మేడం, 900కి 4 చీరలు మేడం.
900కి 4.
ఎస్ మేడం, మంచి ఆఫర్ అండి, ధమాకా ఆఫర్.